హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు వచ్చేసి పుంగనూరు సుపియాన్ డైరీ ఫారం నుంచి పాడి సూడావులు అయితే అమ్మకానికి అయితే కలవు. సుపియాన్ డైరీ ఫారం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లలో అయితే సుపియాన్ డైరీ ఫారం అయితే ఉంది. చూశారు కదా, పది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నవి. వీటి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు H F, Jersey, Holstein, Denmark, A B seven మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. అలాగే వీటి దగ్గర ఆవులు కొనేటట్టయితే, పాడి ఆవులు కొనేటట్టయితే రెండు పూట్ల పాలు పిండుకొని చెక్ చేసుకొని అయితే ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే గుడ్లమాయి కానీ నాలుగు రొమ్ములు పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి ఓసారి వీడియోలో సుపియాన్ డైరీ ఫారం నంబర్ అయితే ఇస్తున్నాను. బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీళ్ళు గత ఇరవై ఏళ్ళుగా రైతులకు నమ్మకంతో అయితే ఇస్తున్నారు. ఒంగోలు, అలాగే రాజమండ్రి, తెలంగాణ, కరీంనగర్, జడ్చర్ల ఇలాగ మొత్తం అన్ని చోట్ల, హుజూరాబాదు మొత్తం అన్ని చోట్లకైతే వీరు ఆవులు అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది రైతులకు. ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ ఆవు అన్నమాట, మంచి బ్రీడెడ్ ఆవు. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, పూట మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉందండి. రేటు వచ్చేసి నైంటీ థౌజండ్. అట్లయితే బేరం ఆడుకుంటే మాట్లాడుకుంటే రేట్లు అయితే తెలుస్తాయి. చూడండి, twenty five thousand twenty five litres per day. అలాగే ఇక్కడ వచ్చేసి కూడా మనకు హెచ్ఎఫ్ సెకండ్ లాక్టేషన్ ఆవు, మంచి ప్యూర్ హెచ్ఎఫ్ అన్నమాట. ఇది వచ్చేసి పూట మీద వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ, పాల కెపాసిటీ, సెకండ్ లాక్టేషన్ పాడావు. ఇక్కడ మనకు వచ్చేసి జెర్సీ ఆవు అనమాట. ఇది కూడా సెకండ్ లాక్టేషన్, పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు పాడి సూడి ఆవులు అయితే లభిస్తాయి. చూసారు కదా, ఇట్లా నాలుగు రొమ్ముల్లో పాలు చెక్ చేసుకుని మీరు ఆవులు అయితే కొనుగోలు చేసుకోవచ్చు. జెర్సీ మంచి బ్రీడెడ్ ఆవు, ఇది ఏ ప్రాంతానికైనా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టేషన్, పూట మీద వచ్చేసి పన్నెండున్నర లీటర్, రోజు మీద వచ్చి ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ.
చూడండి ఒకసారి, మంచి గ్రేడెడ్ ఆవులు వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయండి. రేట్లు వచ్చేసి ఎనభై వేల నుండి లక్ష లక్ష ఇరవై వేల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయి. మనము మాట్లాడుకుంటే బ్రీడ్ బట్టి, అలాగే పాల కెపాసిటీ బట్టి, అలా లాక్టివేషన్ బట్టి రేట్లు అయితే చెప్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి నంబరు మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు, డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ పాడి సూడి ఆవులు అయితే తీసుకున్నట్టయితే మంచి ఆదాయం అయితే లభిస్తుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఎక్కడికైనా సరే ఏడు ఆవులు కొన్నట్టయితే ఫ్రీగా మీ ఇంటి వద్దకు డోర్ డెలివరీ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ జెర్సీ ఆవు. పూట మీద వచ్చేసి పది లీటర్ల పాల కెపాసిటీ, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ. మంచి బ్రీడ్ ఆవులు వీటి దగ్గర అయితే లభిస్తాయి. చూడండి, నంబర్కి అయితే ఒకసారి కాల్ చేసి రైతు నంబర్ అయితే ఇస్తున్నాను, వివరాలు అయితే అడిగి చూడండి. పండ్ల పరంగా వచ్చేసి ఇది కూడా మనకు రెండు పండ్ల మీద అయితే ఉంది. ఆ వచ్చేసి లేగా సెకండ్ లాక్టేషన్. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర లభిస్తాయి. పాడి సూడి ఆవులు గత ఇరవై ఏళ్ళుగా వీళ్ళు ఇదే వ్యాపారంలో రైతులకు నమ్మకంతో అయితే ఆవులైతే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు సెకండ్ లాక్టేషన్ లేక ఇది కూడా రోజు మీద వచ్చేసి ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, సెకండ్ లాక్టేషన్. మనకు సంకాసన్ను పరంగా చూసుకున్నట్టయితే ఏవి పొదువు అయితే మనకైతే కనిపిస్తుంది. చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనకు H F breed first lactation, first lactation ఇది కూడా రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, మంచి బ్రీడెడ్ ఆవు వీటి దగ్గర లభిస్తాయి. రేట్లు వచ్చేసరికి ఎనభై వేల నుండి అబవ్ అయితే ఉంటాయి. పాలను బట్టి రేట్లు అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకు ఏడు ఆవులు కొన్నట్టయితే మీకు ఫ్రీగా డోర్ డెలివరీ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే తక్కువ ఆవులు కొన్నా కూడా మీకు ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారివే బొలెరో కానీ లేదంటే ఆల్విన్ కానీ వీరి దగ్గర అయితే ఉంది. ఇంటి వద్దకైతే డోర్ డెలివరీ చేస్తారు. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు, హోలిస్టన్ క్రాస్ బ్రీడ్, ఇది కూడా వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్, పూట మీద పది లీటర్ల పాల కెపాసిటీ, మంచి బ్రీడ్ ఆవు. చూశారు కదా, మనం పొదుపు పరంగా చూసుకున్నా కూడా మంచి సంక సన్ను గల ఆవు, మంచి కండిషన్ గల breed, H F Holstein cross breed.
ఆ, నిజమే.
చూడండి ఒకసారి, మీకు నచ్చితేనే ఆవులైతే కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఉమ్,
సూడి ఆవులైతే మీకు గుడ్ల మాయకైతే పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు.
ఉమ్.
నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా. ఇక్కడ కూడా మనకు వచ్చేసి హెచ్ఎఫ్ బ్రీడు సెకండ్ లాక్టేషన్ లాగా రెండు బళ్ళతో అయితే ఉంది.
ఎప్పుడన్నా పోవాలన్నా
చూసు చూసుకున్నట్టయితే పొదుగు కూడా హెవీగా ఉంది. పొదుగు వచ్చేసి పూట మీద పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ.
ఆహా, ఆ,
చూడండి, మీకు నచ్చితేనే బ్రదర్కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. ఇది వచ్చేసి మంచి బ్రీడెడ్ ఆవు, ఆరు బండ్లు అయితే ఉన్నది.
ఉమ్.
ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ మన పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. ఆవు వచ్చేసి ఒకసారి చూసుకున్నట్లయితే ఇవి పచ్చిక బయళ్ళు కూడా. ఇది వచ్చేసి నాలుగు వందల మీద అయితే ఉంది. చూస్తారు కదా, నాలుగు
ఆ, ఆ, బాగుంది తెలుసు.
అది అన్నమాట. ఓకే, మరి ఇక్కడ వచ్చేసి మనకు ఇప్పుడే నైట్ అయితే ఈనింది హెచ్ఎఫ్ బ్రీడు. ఇది కూడా పూట మీద పన్నెండున్నర లీటర్లుగా అయితే సెకండ్ లాక్టేషన్ నైట్ అయితే ఈనింది.
అంటే ఆయప్ప వచ్చింది ఆయప్ప
ఓకే, చూడండి, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే డైరీ ఫారం పెట్టుకునే రైతులకైతే మంచి ఆవులు అయితే వీరి ఫారంలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి.
అవును.
ఇది వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ వచ్చేసి ఇది కూడా నైటే ఈనింది.
ఆ, పసుపు లేడు రెడ్డి వాళ్ళ మామ వచ్చిందా?
దూడను వచ్చేసి ఇది కూడా రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు.
ఆ,
చూస్తారు కదా, నైట్ దూడైతే వేసింది. ఓకే, మరి రైతు నంబర్ అయితే మీకు స్క్రీన్ లో ఇస్తున్నా.
ఆ.
అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తింలో సుపియాన్ డైరీ ఫారము. ఇలాంటి వీడియోల కోసం అయితే మన ఛానల్ను ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి రైతులకైతే ఈ వీడియో అయితే చేరుతుంది. ఇక్కడ కూడా మనకు వచ్చేసి హెచ్ఎఫ్ బ్రీడు సంఖ సన్ను చూసుకున్నట్టయితే మంచి బ్రీడెడ్ ఆవు. ఇది వచ్చి ఆరు బండ్ల మీద నాలుగు బండ్ల మీద ఉన్నది, సెకండ్ లాక్టేషన్ లాగా చూశారు కదా. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కడుపుడి మర్చిపోయాను,
కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడుపుడి మర్చిపోయాను,
అలాగే మనకు స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి.
మర్చిపోయినాక.
ఓకే, మరి బాయ్.